జాతీయ వినియోగదారుల వారోత్సవాలు జయప్రదం చేయండి. డిసెంబర్ 18 నుండి 24 వరకు జరుగు జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని జయప్రదం చేయాలని జాతీయ వినియోగదారుల సభ్యులు కౌసర్ బేగం పిలుపునిచ్చారు. ఎంఆర్పి రేట్ల కంటే అధిక ధరలకు నిత్యావసర సరుకులను విక్రయిస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదని వారు హెచ్చరించారు. ప్రతి ఒక్క పౌరుడు వినియోగదారుల హక్కుల పట్ల అవగాహన కలిగి ఉండాలని వారు తెలిపారు.
Consumer Protection Act 2019 ప్రకారంగా 24th December National Consumers Day celebrate చేస్తాము. ఈ సెలబ్రేషన్ ప్రకారంగా 18th December నుంచి 24th December వరకు వీక్ లాంగ్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం దీక్షా జూనియర్ కాలేజ్లో ర్యాలీ నిర్వహించబడుతుంది. ఇందులో కన్జ్యూమర్ అవేర్నెస్ కోసం, కన్జ్యూమర్స్కి వాళ్ళ రైట్స్ ఏమిటి, వాళ్ళకు ఎటువంటి రైట్స్ ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏ విధంగా వాళ్ళు కన్జ్యూమర్ ఫోరం, కన్జ్యూమర్ ఫోరం అంటే డిస్ట్రిక్ట్లో, ప్రతి డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ రిడ్రెసల్ కమిషన్ అనేది ఉంటుంది. మన కర్నూలులో మున్సిఫ్ కోర్ట్ కాంప్లెక్స్లో కన్జ్యూమర్ కమిషన్ అనేది ఉంది. అక్కడ కన్జ్యూమర్స్కి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా అక్కడ ఇన్ పర్సన్గా వెళ్ళి ఒక అడ్వకేట్ కానీ ఒక లాయర్ కానీ వాళ్ళని ఎంగేజ్ చేయకుండా, అవసరం లేకుండా అక్కడ వెళ్ళి మీరు కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ చేయడానికి ఏదైనా సరే మీరు వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువులో డెఫిషియన్సీ ఉంది, లోపం ఉంది, స్టాండర్డ్ సరిగా లేదు, మీకు ఎక్కువ ప్రైస్ ఛార్జ్ చేసినారు, అది గూడ్స్ అయినా సరే, సర్వీసెస్ అయినా సరే, రెస్టారెంట్స్ అయినా సరే, హోటల్స్ అయినా సరే, హాస్పిటల్స్ అయినా సరే, అదేవిధంగా ఎస్పెషల్లీ అగ్రికల్చరల్ గూడ్స్లో ఫార్మర్స్ చాలామంది రైతులు ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకు కల్తీ విత్తనాలు, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ వెళ్ళాలా, వాళ్ళకు లాస్ వచ్చినప్పుడు ఎవరిని ఆశ్రయించాలో తెలియదు. అటువంటి టైంలో మీరు కన్జ్యూమర్ కమిషన్కి, కన్జ్యూమర్ కోర్టుకి వచ్చి అక్కడ ఇన్ పర్సన్గా మీరు కంప్లైంట్ ఫైల్ చేసి మీకు వచ్చే లాంగ్వేజ్లో, దాంతోపాటు మీరు పర్చేజ్ చేసిన గూడ్స్ యొక్క బిల్స్ కానీ, ఇన్వాయిస్ కానీ, మీరు ఏదైతే దానికి పర్చేజ్ చేసినప్పుడు వాళ్ళతో రిపేర్ చేయించడానికి వాళ్ళతో మాట్లాడినప్పుడు కానీ, ఏదైనా ప్రోడక్ట్ రిపేర్ చేయించుకున్నప్పుడు కానీ దాని బిల్స్ తెచ్చి ఎవిడెన్స్ లాగా, ప్రూఫ్ లాగా ఫైల్ చేస్తే మీకు ఎవరైతే సెల్లర్స్ కానీ, రీటైలర్స్ కానీ, మ్యానుఫ్యాక్చరర్స్ కానీ వాళ్ళకి నోటీసు కోర్టు నుంచి పంపిస్తారు. పంపించిన తర్వాత 90 డేస్లో వాళ్ళకి గ్రీవెన్స్ రిడ్రెసల్ చేయడం జరుగుతుంది. ఇట్లా చాలామంది ఎమ్మిగనూరు ఆదోని నుంచి ఇన్ పర్సన్గా లాస్ట్ ఇయర్ ఒక మనిషి టూ వీలర్ కొన్నారు, అది ఈ బైక్, ఆ ఈ బైక్ వచ్చేసి తను 78,000కి కొన్నారు. దాంట్లో వన్ ఇయర్ లోపల చాలాసార్లు రిపేర్స్ వచ్చినాయి. ఆ రిపేర్స్ వచ్చిన కారణం వల్ల అతను వచ్చి కన్జ్యూమర్ కమిషన్లో కంప్లైంట్ ఫైల్ చేసినాడు. అతనికి రిటర్న్గా ఆ బైక్ అవసరం లేదు, నాకు ఆ అమౌంట్ రిటర్న్ కావాలంటే ఆ అమౌంట్ ఇంట్రెస్ట్తో పాటు, 6% ఇంట్రెస్ట్తో పాటు అతను ఏదైతే మెంటల్ లాగని ఏదైతే కష్టపడినాడో దానికి కాంపెన్సేషన్ లాగా మళ్ళీ ఒక 20,000, మళ్ళీ ఒక 10,000 అతనికి కోర్టు ఖర్చుల్లాగా ఇచ్చినారు. అదేవిధంగా ఎమ్మిగనూరు టౌన్లో కూడా మోర్ సూపర్ మార్కెట్లో ఒక మనిషి ఒక oil packet 15 rupees extra charge చేస్తున్నందుకు అతని ఇన్సల్టింగ్గా చేసినాడు. ఎన్ని ప్యాకెట్స్ అమ్మినా కూడా మీరు ఎవరు నాకు కంప్లైంట్ చేయలేదన్న ఆ బాధతో కన్జ్యూమర్ కమిషన్ వచ్చి అతను ఫైల్ చేసినాడు. అతను ఫైల్ చేసినందుకు ఆ ప్రూఫ్తో, బిల్తో పాటు వచ్చినాడు. 15 రూపీస్ ఎక్స్ట్రా ఆయిల్ ప్యాకెట్కి ఛార్జ్ చేసినాడు. 150 రూపీస్ ఉన్న ప్యాకెట్కి 165 రూపీస్ ఛార్జ్ చేసినాడు. దానికోసం అతనికి ఏదైతే అమౌంట్ అతను ఖర్చు పెట్టినారో కాంపెన్సేషన్ లాగా ఒక 10,000, కోర్టు ఖర్చులకి 5,000. ఆ తర్వాత ఆ మోర్ సూపర్ మార్కెట్ ఇట్లాంటి అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీసెస్ జరుపుకుంటున్నందుకు వాళ్ళకు 5 లక్షల ఫైన్ వేసినాము. 5 లక్షల fine National Welfare Scheme, Consumer Welfare Fund అనేది ఉంటుంది. ఆ కన్జ్యూమర్ వెల్ఫేర్ ఫండ్కి 5 ల్యాక్ రూపీస్ ఫైన్ వేసినాము. ఆ 5 ల్యాక్ రూపీస్ కూడా వాళ్ళు కట్టినారు. సో ఈ విధంగా ఎప్పుడైనా సరే కన్జ్యూమర్స్ మాకు ఎటువంటి హెల్ప్ లేదు కదా, ఎవరిని ఆశ్రయించాలా, ఎట్లా మనము డెఫిషియన్సీని మన ప్రాబ్లమ్ని ఎట్లా గ్రీవియన్స్ చేసుకోవాలంటే కన్జ్యూమర్ కోర్ట్స్ ఉన్నాయి. అందరూ కన్జ్యూమర్ కోర్ట్కి రావచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎటువంటి అమౌంట్ ఎక్కువ స్పెండ్ చేయకుండా, ఎటువంటి ఫీజు ఖర్చులు లేకుండా వచ్చి మీరు కన్జ్యూమర్ కోర్ట్ని ఆశ్రయించి మీకు కావాల్సిన గ్రీవెన్స్ రిడ్రెస్ చేసుకోవాలి. మీ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన దీక్షా కాలేజ్ వాళ్ళకి, తర్వాత ఈ నేషనల్ మనకు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్స్ ఉన్నాయి. Consumer protection councils district wise ఉన్నాయి. అందులో శివమోహన్ రెడ్డి సారు, నదీం సారు, ఎమ్మిగనూరుకి ఇన్ఛార్జ్ అయిన రహమతుల్లా సారు, సిమిలర్లీ దీక్షా కాలేజ్ వాళ్ళు, మిగతా మీడియా వాళ్ళు, తర్వాత కాలేజ్ స్టూడెంట్స్ అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. నా పేరు ఎస్ నాజిమా.